హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. నిన్న మనం blouse కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అందులో ఈరోజు దానిలో back part, blouse back part ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అసలు బ్యాక్ పార్ట్ వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి బ్యాక్ వీపు కాస్త ఎత్తుకుంటూ అలా వస్తుందండి. అలా కాకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మనము బ్లౌజ్ బ్యాక్ పీసు చూసేటట్టు పెట్టుకునేసి దానిపైన లైనింగ్ పెట్టుకునేసి పర్ఫెక్ట్గా అలా పెట్టుకునేసి నడుం దగ్గర ఒక 3 పాయింట్స్ కుట్టుకునేసి దానిపై స్టిచ్ వేసుకునేసి బ్యాక్ తిప్పేసుకునేది ఒక పద్ధతి అండి. అలా కాకుండా ఈరోజు ఎలా కుట్టుకుంటామో చూడండి. ముందుగా ఇది ఇలా రివర్స్ పెట్టుకోండి. రివర్స్ పెట్టుకునేసి దానిపైన ఈ లైనింగ్ బిట్టు పెట్టేసి చుట్టూ మొత్తము ఇలా కుట్టేసేయండి. ఇలా మొత్తము కుట్టేసుకోండి. మొత్తము లాంగ్ స్టిచ్చెస్ పెట్టేసుకోండి, కాస్త త్వరగా వర్క్ అయిపోతుంది. నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. ఇలా పెట్టుకుంటూ మొత్తము స్టిచ్ చేసేయాలండి. మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కలిపి ఒక్కసారే కుట్టుకోవాలి. ఇలాగా అంతా కుట్టేసుకున్నామండి. అటు తర్వాత ఇక్కడ నడుం పట్టీ కోసం అయితే 2 ఇంచెస్ ఇలా క్లాత్ తీసుకోండి. ఒక నడుముకు సరిపోయినంతగా తీసుకునేసి ఇలా ఒక సైడు ఇలా ఒక 2 పాయింట్స్ మడిచి కుట్టేసుకోండి. ముందుగా నడుం పట్టీకి డాట్స్ వేసుకునేదానికి ఇలా సెంటర్ చేసుకోండి. సెంటర్ చేసుకొని ఒక సైడు ఇలా పెట్టుకునేసి దీన్ని ఇలా పెట్టుకునేసి ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకునేసి 15 ఇంచెస్ jacket కాబట్టి ఇక్కడ నుంచి ఒక 4.5 అండి, 4.5 పెట్టుకోవచ్చు. దీనికి 4.5కి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకునేసి ఇలాగా డాట్ వేసేయండి. ఇలా ముందుగానే డాట్లు వేసుకునేసి నడుము పట్టి వేసుకుంటే మనకి బ్యాక్ సైడు ఎత్తుకోకుండా నడుము దగ్గర పైకి లేకుండా స్టిఫ్గా నడుముకి ఉంటుందండి. అందుకని ఇలా వేసుకుంటాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచేనండి, హాఫ్ ఇంచ్ పెట్టుకునేసి మరలా 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. దీన్ని వేసేయండి. మరలా ఇంకొక పట్టీ కూడా మనము ఇలా పట్టి కుట్టుకున్నాం కదండి, ఈ పట్టీని ఇలా కుట్టుకుంటూ రావాలి 3 పాయింట్స్. ఇక్కడ మనం డాట్ వేసుకున్న దగ్గరకు వచ్చేసరికి చిన్న ప్లీట్ ఇలా పెట్టాలండి. అలాగే ఇక్కడ కూడా ఇంకొక డాట్ దగ్గర కూడా అలాగే ప్లీట్ పెట్టాలి. దీన్ని ఇలా జాయింట్ చేస్తాము. ఇక్కడ డాట్ దగ్గర కూడా కాస్త సన్న ప్లీట్ పెట్టేద్దామండి. ఇప్పుడు మనం కుట్టుకున్న పట్టీకి పై కుట్టు వేయండి. అంటే ఈ క్లాత్ అంతా రైట్ సైడ్కి తీసుకునేసి వేస్టేజీ కిందికి పోనిచ్చేసి మనము అటాచ్ చేసుకున్న నడుం పట్టి మీదనే స్టిచ్ వేసేయండి. blouse మీద పడకుండా వేయాలండి. ఇలా కుట్టుకునేసాక దీన్ని ఇలా నీట్గా ఇలా పెట్టుకునేసి పై స్టిచ్ అన్న వేసుకోండి, లేదంటే దీన్ని ఇలా కట్ చేసేసేయండి. లాంగ్ స్టిచ్చే పెట్టుకోండి, మనకి ఇప్పుకునేదానికి వీలుగా ఉంటుంది. ఇలా కుట్టుకుంటే ఈ నడుము పట్టి ఇలా పైకి లేకుండా స్టిఫ్గా ఉంటుందండి. ఈ విధంగా కుట్టుకుంటే ఒకసారి ఐరన్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇక దీనికి నెక్ పీస్ వేసుకోవాలండి మనము.
ఇలాగా నీట్గా వేసేసుకున్నామండి. తర్వాత ఇక్కడ నెక్ పీస్ వేసుకోవాలి. నెక్ పీస్ కోసము లైనింగ్ క్లాత్ తీసుకునేసి నెక్ ఎలా ఉందో అలా పైన పెట్టేసుకునేసి ఆ క్లాత్ కూడా బ్లౌజ్ పీస్ పైన పెట్టేసుకున్నామంటే నెక్ షేప్ తెలిసిపోతుందండి. అంతవరకు మనము కట్ చేసేసుకుందాము. కట్ చేసుకునేసి దానికి ఒక 1 ఇంచి ఎక్కువతోటి క్లాత్ పెట్టేసుకుందాము. క్లాత్ కట్ చేసి పెట్టుకున్నామంటే నెక్ పీసు రెడీ అవుతుంది. దాన్ని దీనికి కుట్టుకోవాలండి. ఒక 1 ఇంచు పైన ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత దీన్ని ఒక సైడు ఇలాగా మడిచి కుట్టేసేయండి. మనము ఇక్కడ పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఇలా పెట్టుకునేసి ఇలా కుట్టేసేయాలి. ఇలా కుట్టుకున్నాక దీన్ని ఇలా మడిచేసి ఈ మనం ఇప్పుడు వేసుకున్న క్లాత్ మీదనే కుట్టు వేయండి.